నీ శ్రేయోభిలాషి 5వ భాగం. ఫేస్బుక్లో సమీర పెళ్లి ఫోటో చూసిన రాజా మనసంతా భరించలేని దుఃఖంతో నిండిపోయింది. ఆ బాధకి రాజా నోటి నుండి మాటలు కూడా రావడం లేదు. తనని ఈ భయంకరమైన పరిస్థితుల్లోకి నెట్టిన ఆ భగవంతునికి తన వ్యధని వెళ్ళబుచ్చుకుంటున్నాడు. భగవంతుడా, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ నీ సేవకులే కదా, వారిలో నేను కూడా ఒక్కడినే కదా. మరి ఎందుకయ్యా నాకు ఈ ఒడిదుడుకుల జీవితం? ఏమీ తెలియని వయస్సులోనే సమీరని పరిచయం చేసి ఆ క్షణం అద్భుతం అనిపించావు. కానీ అదే వయసులోనే సమీరని దూరం చేశావు. తరువాత అన్నీ తెలిసిన వయసులో సమీరని కలుసుకోవాలన్న నా నిరీక్షణకి ప్రాణం పోసి తనను నన్ను కలపడానికి ఒక సమయం నిశ్చయించి అదే సమయంలో నా తండ్రిని దూరం చేశావు. ఆ బాధ నుండి తేరుకునే లోపే సమీరకి పెళ్లి అయిందన్న నిజాన్ని నాకు చూపించావు. జీవితంలో నేను పరిగెత్తాలనుకున్న ప్రతిసారి వెనక్కి పట్టి లాగేస్తున్నావు. స్వామీ, నన్ను శిక్షించాలి అనుకుంటే నా జీవితమంతా శిక్షించు. అంతేకానీ పడి లేచిన ప్రతిసారీ ఎందుకు శిక్షిస్తున్నావు అని ఆ భగవంతుణ్ణి తన కన్నీటితో ప్రశ్నిస్తున్నాడు రాజా. కానీ రాజాకి తెలియని విషయానికి ఏమిటంటే, భగవంతుడు బతుకునిస్తాడు, కాలం కర్మనిస్తుంది. ఆ కర్మ ఫలితమైన కన్నీళ్లు కూడా మన ప్రేమ వెనకున్న కారణాలు అవ్వొచ్చు. కాలం ఇచ్చిన కర్మ ఫలితానికి బాధ్యులు మనమే, బాధితులు మనమే. రాజా విషయంలో కూడా అదే జరిగింది. ప్రతిరోజూ కాలం మిగిల్చిన కన్నీటిని, తను పొందలేకపోయిన సమీర ప్రేమని తలుచుకుంటూ తన ప్రయాణాన్ని కొనసాగించేవాడు రాజా. ఎన్నో సార్లు ఫేస్బుక్ ద్వారా సమీరకి తన కన్నీటి సందేశాల్ని పంపాడు రాజా. కానీ అవన్నీ సమాధానం లేని సందేశాలుగా మిగిలిపోయేవి. ప్రతి ప్రేమకథలో ప్రేమలో విఫలమైన కథానాయకుడు తాగుడుకి బానిసగా మారడం, గడ్డం పెంచుకుని పిచ్చివాడిగా తిరగడం లాంటివి చూస్తాము. కానీ రాజా సమీరా కథలో రాజా మాత్రం ప్రేమలో విఫలమైన తర్వాత తండ్రి లేని కుటుంబ బాధ్యతని తీసుకున్నాడు. ఒకవైపు ప్రేమ తాలూకు బాధని భరిస్తూ, మరోవైపు కుటుంబ తాలూకు బాధ్యతని మోస్తూ, కన్నీటి చుక్కలతో సగం జీవితాన్ని, చెమట చుక్కలతో మరో సగం జీవితాన్ని అనుభవిస్తూ, తన తల్లికి సేవలు చేస్తూ జీవితాన్ని కొనసాగిస్తున్నాడు రాజా. కొన్ని రోజుల తరువాత ప్రతిరోజులానే ఆఫీస్లో తన పని ముగించుకొని ఇంటికి చేరుకున్నాడు రాజా. ఆఫీస్లో ఎన్ని ఒత్తిళ్లు ఉన్న ఇంటికి వచ్చి తన తల్లి ముఖం చూడగానే అన్నీ మరిచిపోయేవాడు. ప్రతిరోజు పొద్దు పొడవగానే తన కొడుకు కోసం ఇంటి గుమ్మం ముందే కూర్చుని ఎదురు చూసేది రాజా తల్లి. కాని ఆ రోజు తన తల్లి ఎదురు పడకపోవడంతో అమ్మా అమ్మా అంటూ ఇంట్లోకి వచ్చాడు రాజా. మంచం మీద ఒళ్లంతా దుప్పటి కప్పుకొని పడుకున్న తన తల్లిని చూసి కంగారుగా పరిగెడుతూ వెళ్ళాడు. ఏమైందమ్మా అంటూ తన తల్లి రెండు చేతులూ పట్టుకుని కళ్ళ నిండా నీళ్లు పెట్టుకున్నాడు రాజా. ఏమీ లేదు నాన్నా, ఇల్లు శుభ్రం చేసేటప్పుడు అకస్మాత్తుగా కళ్ళు తిరగడంతో కింద పడిపోయాను అని చెప్పింది రాజా తల్లి. అమ్మా, నేనెళ్ళి ఆటో తీసుకొని వస్తాను. వెంటనే మనం హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పాడు రాజా. వద్దు నాన్నా, నాకిప్పుడు బాగుంది. నువ్వెళ్ళి స్నానం చేసి రా, అన్నం పెడతాను అని అంది. అమ్మా, నేను బతుకుతున్నదే నీ కోసం. నువ్వు ఇలా ఉంటే నేను చూడలేనమ్మా. ముందు మనం హాస్పిటల్కి వెళ్దాం అమ్మా అన్నాడు రాజా. నాన్నా, రాజా, నాకొక మాటిస్తావా అని అడిగింది రాజా తల్లి. ఏంటమ్మా అని అడిగాడు రాజా. నా ఆరోగ్యం రోజు రోజుకి అస్సలు సహకరించడలేదు. కానీ నీకు చెప్తే నువ్వు ఇలా బాధపడతావని తెలుసు, అందుకే నీతో చెప్పలేదు. నాన్నా, ఏంటమ్మా నువ్వు మాట్లాడేది? నేనున్నంత వరకు నీకేమీ కాదు అని చెప్పాడు రాజా. నిజం నాన్నా, అయినా నా భయం అంతా నా ఆరోగ్యం గురించి కాదు, నీ జీవితం గురించే. నేను దూరం అయితే నువ్వు ఒంటిరివి అవుతావు. ఆ బాధతో నా ఆరోగ్యం ఇంకా క్షీణిస్తోంది. కాబట్టి నువ్వు త్వరగా పెళ్లి చేసుకో నాన్నా. నీ జీవితంలో ఒక తోడు ఉంది అని తెలిసిన రోజు మరణమొచ్చినా కూడా నేను ఆనందంగా స్వీకరిస్తాను అని చెప్పింది రాజా తల్లి. తల్లి యొక్క బాధని, భయాన్ని అర్థం చేసుకున్న రాజా కూడా దానికి సరే అమ్మా, నీ కోసం ఏదైనా చేస్తాను అని చెప్పాడు రాజా. దాంతో రాజా తల్లి సంబరపడిపోయింది. సరే నాన్నా, చాలా రోజుల నుండి మీ మావయ్య ఒక సంబంధం గూర్చి చెప్తూ వస్తున్నాడు. వాళ్ళకి కబురు పెట్టమని చెప్తాను. వీలు చూసుకుని నువ్వు కూడా ఒకసారి మీ మావయ్యతో పాటు వెళ్ళి అమ్మాయిని చూసి రా అని చెప్పింది రాజా తల్లి. సరే అమ్మా అంటూ తలూపాడు రాజా. 2 రోజుల తర్వాత ఇంట్లో దీనంగా కూర్చుని ఏదో ఆలోచిస్తున్నాడు రాజా. అంతలోనే తన మావయ్య నుండి ఫోన్ వచ్చింది. రాజా, పెళ్లివారు రేపు అమ్మాయిని చూసుకోవడానికి రమ్మన్నారు. నువ్వు ఆఫీస్కి సెలవు పెట్టి రా. ఇద్దరం కలసి వెళ్దాం అని చెప్పాడు రాజా మావయ్య. సరే అంటూ ఫోన్ పెట్టేశాడు రాజా. కానీ రాజా మనసులో ఇంకా సమీర గూర్చే ఆలోచిస్తున్నాడు. సరిగ్గా అదే సమయంలోనే సమీర నుండి రాజాకి ఫేస్బుక్ ద్వారా ఒక సందేశం వచ్చింది. దాంతో రాజా ఎంతో ఆతృతతో ఆ మెసేజ్ ఓపెన్ చేశాడు. ఆ మెసేజ్లో ఒకే ఒక్క లైన్ ఉంది. రాజా, నిన్ను ఒక్కసారి కలవాలి అని. రాజా కూడా జరిగిన సంఘటనల గూర్చి ఏమీ అడగకుండా ఎప్పుడు కలుద్దాం, ఎక్కడ కలుద్దాం అని సమీరకి సందేశం పంపాడు. రేపే కలుద్దాం, ఊరికి దూరంగా ఉన్న ఒక రహస్య ప్రదేశంలో అంటూ ఆ అడ్రస్ చెప్పింది సమీరా. దానికి రాజా కూడా తప్పకుండా వస్తాను సమీరా అంటూ సందేశం పంపాడు. రోజు మారింది. పెళ్లి చూపులకి వెళ్లాల్సిన రాజా సమీరని కలవడానికి ఆ రహస్య ప్రదేశానికి వెళ్ళాడు. అక్కడ చుట్టూ దట్టమైన చెట్లు, ప్రశాంతమైన వాతావరణం, నిశ్శబ్దమైన గాలి, వాటి మధ్యలో రాజా కోసం వేచి చూస్తూ కూర్చుంది సమీరా. ఆ ఏకాంత సమయంలో ఇన్ని రోజులు రాజా కోసం పడిన తపనని గుర్తు చేసుకుంటోంది సమీరా. సరిగ్గా అదే సమయంలో రాజా కూడా అక్కడికి చేరుకున్నాడు. ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తున్న సమీరని చూసి వెనుక నుండి వెళ్లి తన రెండు చేతులతో సమీర కళ్ళు మూసాడు రాజా. ఇన్ని రోజులు కళ్ళు మూసుకునే బతికాను రాజా. నాది కాని సమయాన్ని, నా మనసులోని బాధని భరిస్తూ ప్రతి క్షణం కళ్ళు మూసుకునే బతికాను అని చెప్పింది సమీరా. దాంతో చేతులు తీసి సమీరకి ఎదురుగా కూర్చున్నాడు రాజా. రాజాని చూసిన సమీర ముఖం ఆనందంతో వెలిగిపోయింది. ఒక్కసారిగా కళ్ల నుండి ఆనందభాష్పాలు వస్తున్నాయి. చిన్న చాక్లెట్తో నా జీవితంలోకి వచ్చిన రాజా ఇప్పుడు పెద్ద చాక్లెట్ అంతా అయిపోయాడు అంటూ తన రెండు చేతులతో రాజా బుగ్గలని గిల్లుతూ మురిసిపోయింది సమీరా. అప్పుడు రాజా కూడా సమీర రెండు చేతులు పట్టుకొని తన కళ్లలో కళ్ళు పెట్టి చూస్తూ అలా కూర్చుండిపోయాడు. ఎన్నో సంవత్సరాల తరువాత వారిద్దరూ కలిసిన క్షణానికి ప్రకృతి కూడా తన వంతు సహాయం చేస్తూ ఆ ఏకాంత ప్రదేశాన్ని వర్షంతో పలకరిస్తోంది. ఆ వర్షంలో తడుస్తూ తమ కళ్లతో పలకరించుకుంటున్నారు రాజా, సమీరా. మెల్లగా పైకి లేచి రాజా ఒడిలో కూర్చుంది సమీరా. ఆ చల్లటి వర్షం ఆ క్షణం ఆ చిన్ననాటి ప్రేమికులను వారి జ్ఞాపకాలతో తడిపేస్తోంది. నెమ్మదిగా సమీర తన రెండు చేతులు రాజా మెడ మీద వేసి రాజా వైపు తిరిగి తన రెండు కాళ్ళు అటోవైపు ఇటోవైపు వేసి దగ్గరగా జరుగుతూ రాజా పెదాలని తన పెదాలతో ముడివేసింది. ఆ అద్భుత వాతావరణంలో కురుస్తున్న వర్షంలో వెచ్చటి సమీర స్పర్శకి గాల్లో తేలిపోతున్నాడు రాజా. రాజా కూడా తన రెండు చేతుల్ని సమీర నడుం మీద వేసి తన వైపుకి లాక్కుంటున్నాడు. అలా వారిద్దరూ పోటీ పడుతూ ముద్దులాడుకుంటున్నారు. అలా సాగిపోతున్న ఆ అద్భుతమైన సన్నివేశం నుండి ఒక్కసారిగా ఉలిక్కి పడి పైకి లేచింది సమీరా. ఏమైంది సమీరా అంటూ పైకి లేచాడు రాజా. ఏమీ లేదు రాజా అని చెప్పింది సమీరా. సమీరా, నిజంగా ఆ రోజు నా తండ్రి చనిపోవడంతో నిన్ను కలవడానికి రాలేకపోయాను. కొన్ని రోజుల తరువాత నీ ఫేస్బుక్ చూశాను. అంతే, ఆ క్షణం నా గుండె వేయి ముక్కలైంది. కానీ నువ్వు ఇలా కలుస్తావని అస్సలు అనుకోలేదు సమీరా అని చెప్పాడు రాజా. రాజా, నువ్వు తండ్రిని దూరం చేసుకున్న అదే రోజే నా జీవితంలోకి అభినయ్ అనే ఒక వ్యక్తిని తీసుకొచ్చాడు మా తండ్రి అని చెప్పింది సమీరా.
అసలేం జరిగింది సమీర అని అడిగాడు రాజా. ఆ రోజు నువ్వు వస్తావని నీ కోసం చాలా వేచి చూశాను. సరిగ్గా అదే సమయంలో త్వరగా ఇంటికి రమ్మని మా నాన్న ఫోన్ చేశారు. కానీ నేను వెళ్ళిన క్షణంలో నువ్వొస్తే నిన్ను కలవలేకపోయానన్న బాధ నేను భరించలేను. అందుకే ఒకవైపు మా నాన్న గారు ఫోన్ చేస్తున్నా కూడా నేను నీ కోసమే సాయంత్రం వరకు వేచి చూశాను. అలా ఆ రోజు నిన్ను కలవలేకపోయానన్న బాధతో ఇంటికి వెళ్ళిన నాకు మా నాన్న గారు చెప్పిన విషయానికి విని గుండె పగిలిపోయింది. ఆ మాటేంటి అంటే, అమ్మా సమీరా, నీకు పెళ్లి నిశ్చయించాము. ఉదయమే నిన్ను చూసుకోవడానికి అబ్బాయి వాళ్ళు వచ్చారు. అందుకోసమే ఉదయం నుండి నీకు ఫోన్ చేస్తున్నాము. కానీ నువ్వు మాత్రం రాలేకపోయావు. అయినా నీ ఫోటో చూసిన అబ్బాయి మరియు అతని తల్లిదండ్రులకి నువ్వు చాలా నచ్చేశావు. వెంటనే పెళ్లి ముహూర్తాలు పెట్టామన్నారు. అబ్బాయి కూడా చాలా మంచి వాడమ్మా. అంకుల్ ఒకసారి సమీరని కూడా అడిగి పెళ్లి నిశ్చయించండి అని నాతో చెప్పాడు. మా అమ్మాయి నా మాట ఎప్పటికీ కాదనదు బాబూ అని చెప్పి వెంటనే పెళ్లి ముహూర్తాలు కూడా మాటాడేసుకున్నాం. నువ్వు చాలా అదృష్టవంతురాలు సమీర. అందుకే నీకు అంత మంచి సంబంధం వచ్చింది అని చెప్పాడు సమీర తండ్రి. దాంతో ఏం మాటాడాలో తెలియని సమీర మౌనంగా ఉండిపోయింది. 2 రోజుల తరువాత సమీర ప్రవర్తన మీద తన తండ్రికి అనుమానం వచ్చింది. దాంతో సమీర దగ్గరికి వెళ్ళిన తన తండ్రి, అమ్మా సమీర ఏమైందిరా, 2 రోజుల నుండి అలా ఉన్నావు అని అడిగాడు. నాన్నా, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు నాన్నా అని చెప్పింది సమీర. ఆ మాట విన్న వెంటనే సమీర తండ్రిలో ఆందోళన మొదలైంది. చూడమ్మా, ఈ మాట నువ్వు పెళ్లి చూపుల రోజు వచ్చి అబ్బాయిని చూసి, నాన్నా నాకు అబ్బాయి నచ్చలేదు అని చెప్పింటే ఆ రోజే ఏదైనా చేయగలిగే వాణ్ణి. కానీ నువ్వు ఆ రోజు రాలేని పరిస్థితిలో ఉన్నావు. ఇప్పుడు నేను ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాను. పెళ్లికి అన్ని ఏర్పాట్లు అయిపోయాయి. ఈ క్షణం పెళ్లి ఆగిపోవడం అంటూ జరిగితే అదే క్షణం నా ఊపిరి కూడా ఆగిపోతుంది. నీ కాళ్లకి దండం పెట్టుకుంటాను. దయచేసి ఈ పెళ్లికి ఒప్పుకుని నా గౌరవాన్ని నిలబెట్టమ్మా అంటూ సమీర కాళ్ళు పట్టుకున్నాడు ఆమె తండ్రి. ఆ క్షణం సమీర బాధ వర్ణనాతీతం. తన తండ్రి మాటలకి ఊపిరి కూడా ఆడని పరిస్థితిలో కూర్చుండి పోయింది సమీర. సరిగ్గా అదే క్షణంలో సమీరకి అభినయ్ నుండి ఫోన్ వచ్చింది. హలో ఎవరు? అంది సమీర. నా పేరు అభినయ్. నీకు కాబోయే భర్తని అని చెప్పాడు అవతల వ్యక్తి. దాంతో సమీర ఫోన్ పట్టుకుని మౌనంగా ఉంది. చూడు సమీరా, ఈ పెళ్లి నీ అనుమతి లేకుండా జరుగుతోందని తెలుసు. కానీ నేను చెప్పేది విను. నువ్వు నాకు చాలా బాగా నచ్చావు. ఈ పెళ్లికి నువ్వు ఏ మాత్రం భయపడాల్సిన అవసరం లేదు. జీవితం మీద నువ్వు పెట్టుకున్న ఆశలన్నీ నిజం చేసే బాధ్యత నాది. నీ ప్రతి దుఃఖం వెనుక, ప్రతి సంతోషం వెనుక నేనుంటాను. నన్ను నమ్ము సమీరా. నా జీవితంలో ఎంతో విలువైన స్థానం నీది అని చెప్పాడు అభినయ్. ఆ క్షణం సమీర ముందు మూడు దారులు ఉన్నాయి. 1. రాజా ప్రేమ. 2. సమీర తండ్రి యొక్క ప్రాణం. 3. అభినయ్తో పెళ్లి. అభినయ్తో పెళ్లి జరిగితే సమీర తండ్రి ప్రాణం కూడా నిలబడుతుంది. దాంతో ఒక్క నిశ్చయానికి వచ్చింది సమీర. ఒక తండ్రి ప్రాణం తీసిన కూతురిగా మిగిలిపోవడం కన్నా ప్రేమలో విఫలమైన ఒక సగటు అమ్మాయిలా మిగిలిపోవడమే మంచిది అనుకుని ఎరుపెక్కిన నయనాలతో, బరువెక్కిన గుండెతో అభినయ్తో పెళ్లికి అంగీకరించింది సమీర. అలా సమీర, అభినయ్ ల పెళ్లి జరిగిపోయింది. జరిగినదంతా విన్న రాజా కళ్ల నుండి నీళ్లు తిరిగాయి. నిజంగా చాలా మంచి పని చేశావు సమీరా. నీ ప్రేమ పొందడం కన్నా నీ జీవితం సంతోషంగా ఉండడమే నాకు ముఖ్యం అని చెప్పాడు రాజా. అవును రాజా, నువ్వు గొప్పోడివి కాబట్టి నా సంతోషం కోరుకుంటున్నావు. నేను సమీరని కాబట్టి నా స్వార్థం చూసుకున్నాను. ఆ దేవుడు అందరి కన్నా గొప్పవాడు కాబట్టి నాకు అభినయ్తో పెళ్లి చేశాడు. అన్నీ జరిగిన నిజాలే. అందుకే కష్టాలు కరుణిస్తే తప్ప మారని నా కన్నీటి వ్యధ నీకు చెప్పుకుందామని ఇక్కడికి వచ్చాను అని చెప్పింది సమీరా. ఏమిటి సమీరా నువ్వు మాట్లాడేది? అభినయ్తో నువ్వు సంతోషంగా లేవా అని అడిగాడు రాజా. ఆరవ భాగం కోసం ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించగలరు.